ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లు ఉద్యోగులకు సంబంధించి DA బకాయిలపై కీలక నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి 18 నెలల DA బకాయిలకు సంబంధించి పార్లమెంట్లో కేంద్రం కీలక ప్రకటన చేసింది. అసలు ఏం జరిగింది, ఏం చెప్పారు అంటే, కోవిడ్ సమయంలో భారత్తో సహా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు స్తంభించిపోయిన సంగతి తెలిసిందే. వ్యాపారాలన్నీ దెబ్బతిన్నాయి, ఎగుమతి దిగుమతులు ఆగిపోయాయి, సరైన ఆదాయం లేదు. దీంతో ఇదే సమయంలో ప్రభుత్వాన్ని నడపడం కూడా కష్టంగా మారిందని చెప్పవచ్చు. అంటే ఆ సమయంలో అన్ని పథకాలు కొనసాగించడం, అలాగే ఉద్యోగులకు జీతాలు చెల్లించడం కూడా చాలా కష్టమైంది. దీంతో భారత ప్రభుత్వం అప్పట్లో కీలక నిర్ణయం తీసుకుంది. 2020 జనవరి 1, 2021 జూలై, 2021 జనవరి 1 ఇలా వరుసగా 3 విడతల్లో కేంద్రం కరువు భత్యాన్ని అయితే పెంచలేదు, డిఏని పెంచలేదు. దీంతో చాలామంది ఉద్యోగులపై దీని ప్రభావం పడింది. ఉద్యోగులకు పెరుగుతున్నటువంటి ధరలకు పరిహారంగా కేంద్రం డిఏని అయితే ప్రకటిస్తూ ఉంటుంది. ఏటా జనవరి జూలై 1 నుంచి ఇది అమల్లోకి వస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడు మార్చి, అక్టోబర్, నవంబర్ సమయాల్లో ప్రకటించి బకాయిలతో కలిపి ప్రభుత్వం అయితే చెల్లిస్తూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా ప్రతిసారి 3 లేదా 4% చొప్పున డిఏ పెరుగుకుంటూ వచ్చింది. ఇది బేసిక్ పే పైన వర్తిస్తుంది. పెన్షనర్లకు డిఆర్ అంటే డిఆర్ఎస్ రిలీఫ్ అయితే కనుక అందుతుంది. ప్రస్తుతం డిఏ 55%గా ఉంది. అయితే కరోనా సమయంలో అలా మొత్తం 18 నెలలకు సంబంధించిన డిఏ బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తూనే ఉన్నారు, డిమాండ్ కూడా చేస్తున్నారు. ఉద్యోగ సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి. కరోనా మహమ్మారి 2023 వరకు కూడా తీవ్రంగానే ఉన్నా ప్రస్తుతం బాగానే ఉన్నప్పటికీ పరిస్థితులు ఇప్పటికీ బకాయిల్ని విడుదల చేయని కారణంగా ఉద్యోగుల్లో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయి. వచ్చే ఏడాది 8వ వేతన సంఘం అమల్లోకి రానుండగా ఇక్కడ ఈ బకాయిలకు సంబంధించి ఏమైనా శుభవార్త వస్తుందేమోనని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా పార్లమెంట్లో లోక్సభలో మరోసారి అంశం చర్చకు వచ్చింది. ఎంపీ ఆనంద్ బదౌరియా ఈ డిఏ బకాయిల్ని ఎందుకు ఆపేసింది, ఎప్పుడు చెల్లిస్తారు అని కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి అయితే స్పందించారు. కోవిడ్-19 సమయంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందని, ప్రభుత్వానికి వ్యయాలు పెరిగిపోయాయని, ఈ భారాన్ని తగ్గించేందుకే 3 విడతల్లో డిఏ బకాయిని నిలిపివేశామని బదులిచ్చారు. దానికి బదౌరియా మరిన్ని ప్రశ్నలు వేశారు. అలా అయితే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ సరిగా అవలేదా, దివాలా అంచునే ఉందా? అలాంటప్పుడు 2014 ముందు నాటి ఆర్థిక పరిస్థితిని కొనసాగించడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందని ప్రశ్నించారు. దీనికి స్పందించిన పంకజ్ చౌదరి 2020-21 ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు 9.20%గా ఉండగా ఇప్పుడు 4.44% తగ్గిందని అయితే సమాధానం ఇచ్చారు. ఇక ఈ బకాయిల్ని చెల్లిస్తారా లేదా అన్న ప్రశ్నకు కోవిడ్-19 వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడం, ఇంకా అదనపు సంక్షేమ చర్యల కోసం నిధులు కేటాయించిన కారణంగా ఆ ఆర్థిక సంవత్సరం నాటి DA బకాయిల్ని చెల్లించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇది సాధ్యమయ్యేదిగా కనిపించడం లేదని రిప్లై ఇచ్చారు. సో ఆ బకాయిలిక రాకపోవచ్చు అన్నట్టుగానే నేనైతే హింట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఉద్యోగ సంఘాలు కూడా ఊరుకోవటం లేదు. వారి తరపున వారైతే కనుక పోరాటాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందనేది అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.